అనంతపురం వేదికగా మరో 5 రోజుల్లో duleep Trophy ప్రారంభం కానుంది. మొత్తం మీద భారత క్రికెట్ జట్టు అంతా అనంతపూర్లో బస చేయనుంది. దాదాపు 20 రోజుల పాటు సాగే ఈ టోర్నీకి అనంతపురం ఆర్డిటి స్టేడియం వేదిక కానుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అనేది మాజీ ముంబై ఇండియన్స్ ప్లేయర్ షాబుద్దీన్ ఉన్నారు, వారి మాటలను తెలుసుకున్నాం. సార్ చెప్పండి, భారత క్రికెట్ జట్టు మొత్తం అనంతపురం వస్తుంది, ఎలా ఉంటాయి ఏర్పాట్లు, ఎలా చేయబోతున్నారు?
First I want to thanks BCCI, Andhra Cricket Association and ADCA. ఇంత పెద్ద టోర్నమెంట్ మనము అనంతపూర్ డిస్టిక్లో రావడం it's like a dream come true. So ఏర్పాటు మనము వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్స్ is a పెద్ద టోర్నమెంట్, పెద్ద ఛాలెంజెస్. దానికి మనకి సరైన facilities, international players, domestic players కూడా కాదు, వాళ్ళకి the best ఏం చేయగలుగుతాము. We are trying. Hotels అయినా సరే, ట్రాన్స్పోర్ట్ అయినా సరే, ఫుడ్ అయినా సరే, ప్రాక్టీస్ సెషన్స్ అయినా సరే, బెస్ట్ వికెట్స్ అయినా సరే, ఇంకా వాళ్ళకి ఏమేం అవసరాలు ఉన్నాయో పాయింట్ టు పాయింట్ క్లోజ్గా, డీప్గా, వైజ్లీగా మేము వర్క్ చేస్తున్నాం. So right now I feel it's like almost అన్ని ఏర్పాట్లు క్లోజ్లో వచ్చేసాయి, ఆల్మోస్ట్ ఫినిషింగ్ టచ్లో ఉన్నాయి. So it's be I finger cross it be I hope. చాలా పెద్ద ఈవెంట్ ఇది, అందరు కలిసి చేస్తున్నాం. సో ఈ ఈవెంట్తో మనకి చాలా ఈ క్రికెటింగ్ వైజ్ అయినా సరే, డెవలప్మెంట్ వైజ్ అయినా సరే, ఈవెన్ మన అనంతపూర్ క్రికెట్ లవర్స్, ప్లేయర్స్ వీళ్ళకందరికీ మంచి అవకాశం ఈ టోర్నమెంట్. అది 1 వీక్ 10 డేస్ లేకుండా టోటల్ 20 డేస్ ఇక్కడ టోర్నమెంట్ జరుగుతుంది.
అయితే ముఖ్యంగా ఇండియన్ ప్లేయర్స్ అంటే వీరు దాదాపు 5 స్టార్ హోటల్కి అలవాటు పడ్డారు. అనంతపూర్లో అలాంటి ఏర్పాట్లు మీరు చేస్తున్నారా వారికి అనుకూలంగా?
మన దగ్గర ఆల్మోస్ట్ 5 స్టార్ లేకున్నా కూడా మనకి 3 స్టార్, 4 స్టార్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అలాగే మనకి ఇది సూర్య గ్రాండ్ ఉంది, Alexander at the moment. So Masineni 2 hotels ఉన్నాయి. ఆ హోటల్స్లో మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. వాళ్ళతో మనం డిస్కస్ చేసాము, వాళ్ళకి కావాల్సిందని ఫెసిలిటీస్ అరేంజ్ చేసాము.
అయితే మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో జరుగుతుంది, అంటే మన సౌత్ ఇండియాలోనే నాకు తెలిసి ఫస్ట్ టైం అంటే ఇంత ఒకేసారి ఒకే చోట జరగడము duleep Trophy. ఇలాంటి దానికి జనం నుంచి కూడా చాలా ఆదరణ ఉంది, ఎక్కువ క్రౌడ్ వచ్చే అవకాశం ఉంది. మరి ఇలాంటి గ్రౌండ్ తట్టుకోగలదంటారా క్రౌడ్కి?
మన దగ్గర గ్రౌండ్ వైజ్ చూస్తే మన దగ్గర 4200 కెపాసిటీ ఉంది, 4100, 4200 కెపాసిటీ ఉంది. వాళ్ళకి క్రౌడ్ వచ్చి క్రౌడ్కి కూడా మనము వాటర్ అయినా సరే, వాష్రూమ్స్ అయినా సరే, షాడోస్, ఇంకా ఈవెన్ ఫుడ్ స్టాల్స్ అన్నీ అరేంజ్మెంట్ చేస్తున్నాము. ఆ ఇష్యూలో వస్తే మనకి కలెక్టర్ గారు, ఎస్పీ గారు చాలా సపోర్టింగ్ చేస్తున్నారు. ఈవెన్ పెద్ద ప్లేయర్స్, ఇంకా పెద్ద players it's like a great, అంత పెద్ద cricketers, almost 45 international players అంతా క్రీమ్, ఇండియా క్రీమ్ అంతా అనంతపూర్లో ఉంటారు. Next it's like a festival, next 20 days ఇక్కడే ఉంటారు.
అయితే ముఖ్యంగా అందరూ ఎదురు చూస్తున్నారు, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా వస్తారనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వారు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
అది నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయినాను వాళ్ళ అవైలబిలిటీ అని తెలిసిన తర్వాత. సో ఆ మ్యాచ్ మనకి బెంగళూరులో షిఫ్ట్ చేశారు ఒక మ్యాచ్. మిగతా 5 మ్యాచ్లు ఇక్కడ జరుగుతున్నాయి because of security ప్రాబ్లమ్గా. సో రోహిత్, విరాట్ లేకున్నా కూడా వచ్చే అప్కమింగ్ స్టార్ ప్లేయర్స్ అందరూ మా దగ్గర ఉంటారు.
అయితే మొత్తానికి ఈవెంట్ రావడం అనేది మాంచో ఫెరర్ గారి కృషి చాలా ఉంది అంటారు, మీరేమంటారు?
No doubt about that. మనకి ఆ ఫెసిలిటీస్ మాంచో గారు క్రియేట్ చేశారు. మనకి ఫెసిలిటీస్, మనకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ మన అనంతపూర్లో ఉన్నాయనే ఆ టోర్నమెంటు వెదర్ కారణంగా మన అనంతపూర్లో వెదర్ ఆల్వేస్ మంచిగా ఉంటుంది, వర్షాలు ఉండవని. సో సేమ్ థింగ్ బీసీసీఐ కూడా విజిట్ చేశారు. సో విజిట్ చేసి అన్నీ పాయింట్ టు పాయింట్ చూశారు. దాని తర్వాత they are అది వాళ్ళ దానిపైన బిలీవ్ చేశారు. అందుకోసం ఇంత పెద్ద టోర్నమెంట్ మన దగ్గరికి వచ్చింది.
అయితే చివరిగా అనంతపురం నుంచి ముంబై ఇండియన్స్కు షాబుద్దీన్ ప్రాతినిధ్యం వహించారు. నెక్స్ట్ అనంతపూర్ ఆర్డిటి నుంచి ఎవరన్నా ఆడే అవకాశాలు ఉన్నాయంటారా?
యాక్చువల్గా చెప్పాలంటే it's like మా అనంతపూర్ నుంచి చాలామంది ఫస్ట్ క్లాస్ క్రికెటర్స్ ఉన్నారు. ఐపీఎల్ నేను ఫస్ట్ ఆడినాను అనంతపూర్ నుంచి. We are trying our best upcoming యంగ్స్టర్స్కి best facilities, best pathway ఇద్దాము, వాళ్ళు మ్యాక్సిమం పెద్ద ఎత్తు క్రికెట్ ఆడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఈ ఫెసిలిటీస్ వైజ్ మనకి ఇంటర్నేషనల్ ప్లేయర్కి ఏ ఏ అవసరాలు ఉన్నాయో అన్నీ మా దగ్గర ఉన్నాయి. ప్లేయర్ కమిట్మెంట్, ప్లేయర్ డెడికేషన్, డిసిప్లిన్తో ముందు ముందుగా మనకి అవకాశాలు ఉన్నాయి. మన అనంతపూర్ డిస్టిక్ నుంచి పెద్ద ఎత్తు క్రికెట్ ఆడేకి చాలామందికి అవకాశాలు ఉన్నాయి.
అయితే మనం Ranji player and Mumbai Indians player Shahabuddin గారు మాట్లాడి ఉన్నాం. అనంతపురంలో దాదాపు 20 రోజుల పాటు క్రికెట్ పండుగ జరగబోతుంది. దాదాపు మొత్తం ఇండియన్ క్రికెట్ టీం అంతా ఇక్కడే ఉండబోతుంది. అనంతపురం జిల్లాకి ఇది ఒక అదృష్టమని, దీని కేవలం మాంచో ఫెరర్ గారి కృషి వల్ల ఈరోజు మనకి టోర్నీ వచ్చిందంటున్నారు. అయితే రాబోయే కాలంలో కూడా ఇక్కడి నుంచి ఐపీఎల్కి కానీ ఇంటర్నేషనల్ ప్లేయర్కి కానీ ఎదిగే ప్లేయర్స్ ఉన్నారు. అలాంటి ఫెసిలిటీస్ ఆర్డిటి కల్పిస్తుందని షాబుద్దీన్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం నుంచి ఆదాన్ ప్రతినిధి విజయ్.